Welcome to S S media. ప్రస్తుతం మనం ఐటిపాముల గ్రామంలో ఉన్నటువంటి శ్రీనాథ్ కాటన్ మిల్లు దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ చాలా మంది పత్తి తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఒక్కటే ఉంది ఈ ఏరియాలో. పత్తి రైతులని చాలా ఇబ్బంది పెడుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. అందుకనే ఇక్కడికి మనం రావడం జరిగింది. కొంతమంది రైతులు వాళ్ళని అడుగుదాం. ఎందుకంటే తేమ శాతం పేరుతోటి అందులో కాయ ఉందని చెప్పేసి, తడిగా ఉందని చెప్పేసి, ఇంకా చాలా రకాల ఇబ్బందులు, ఆకు ఉందని చెప్పేసి, ఇట్లా చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టి కొనుగోలు చేయకుండా రెండు మూడు రోజుల నుంచి ఆ యొక్క లారీలను కానీ లేదా ట్రాక్టర్లను ఇక్కడనే ఉంచి చాలా ఆ డీసీఎంలను కూడా ఇబ్బంది పెడుతూ ఇక్కడనే ఉంచి రైతులను ఇబ్బంది పెడుతున్నట్టు తెలుస్తా ఉంది.
కానీ కాదు, ఆకు ఉంది, ఆకు.
కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పాలన్నా, ఎన్ని రోజులు అవుతుంది నువ్వు ఇక్కడ తీసుకొచ్చి, ఎట్లా ఉంది?
ఈ రోజు స్లాట్ బుక్ అయిందండి. ఈ రోజు తీసుకొచ్చిన తీసుకొచ్చిన తర్వాత అది పత్తి మంచిగా ఉంది, తెల్లగా ఉంది, బాగానే ఉంది.
ఆ, ఆ, ఆ.
చిన్న ఆకులు ఏమైనా అంటుకున్న కాడ ఇది ఆకు ఉంది, బాగుంది, బాగాలేదు, ఇది రిజెక్ట్, ఇది వద్దు మాకు అని బయట పెట్టేసిర్రు.
చిన్నది. ఆ, ఆ, ఆహా,
ఇట్లా ఇట్లా మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయండి. తేమ కూడా శాతం కూడా లేదు, మామూలుగానే ఉంటున్నాయి తేమ శాతం.
ఆ. తేమ పన్నెండు లోపు ఉండాలి.
ఆ పన్నెండు లోపే వస్తున్నాయి.
ఆ,
చిన్న చిన్న దానికి రిజెక్ట్ అని ఆడబెట్టేస్తున్నారు.
ఆహాహా.
ఇక మరి ఇంత ఇబ్బంది
అడిగిరా మీరు మరి ఆఫీసర్ అని ఎందుకు ఇట్లా చేస్తారని? మా వీళ్ళ మధ్యలోనే ఇల్లేనా వీళ్ళు?
మాకు ఎవరు వీళ్ళని ఎవరన్నా వీళ్ళని అడుగుదామంటే వాళ్ళకి తెలుగు రావట్లేదు.
ఆ.
మా వాళ్ళని ఏమనాలి, మాకు ఏం అడగనీకి కూడా రావట్లేదు.
ఇక్కడ ఇన్ఛార్జ్ లెక్క ఎవరిని ఉంచుకుంటారుగా వాళ్ళని పెట్టి ఆఫీసర్ లెక్క
ఇన్ఛార్జి మన ఇక్కడ అది కొట్టడాయన, ఆ మ్యాచర్ కొట్టేటాయన లోకల్ అతనే ఉంటాడు.
నకిరేకల్ నుంచి. ఆ, మ్యాచర్ హుసేన్. ఆ, మరి ఆయన అడిగితే ఏమంటారు?
ఇక వాళ్ళేది మా వాళ్ళ ఇష్టం, వాళ్ళ సారు వాళ్ళు వాళ్ళు తీసుకుంటే మేము తీసుకుంటే మాదేముంది అంటాడు.
ఫోన్ ఈయన ఈ కమ్యూనికేషన్ మధ్యలో ఈయన చెప్పాలి కదా విషయం,
ఏమో సార్,
చెప్పాలి కదా, ఈయన చెప్తలేడు,
ఈయన చెప్పాలి కదా, ఈయన చెప్పి అట్లా కాదు ఇది కాదు భయ్, ఇది అదేం కాదని చెప్పేసి చెప్పాలి వీళ్ళు.
ఈయన చెప్తలేడు, ఈయన
ఇక వాళ్ళు ఏం చెప్పారు సార్,
ఆ,
కదా
వాళ్ళు ఏమన్నారు, ఇక వాళ్ళు ఏం చెప్పరు.
అంటే వీళ్ళు వీళ్ళు కుమ్మక్కై మధ్యలో రైతులను ఇబ్బంది పెడతారు.
ఇక వాళ్ళు ఏం చెప్పరు, ఇక వాళ్ళు ఏం చెప్పరు,
రైతులు ఇబ్బంది
కటింగ్ కటింగ్ అది ఇది అని.
వాళ్ళు ఏం చేస్తారు.
కటింగ్లు అని అదని ఇదని రైతులు ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఆ, ఆ.
చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు, రైతులు ఇబ్బంది పెడుతున్నారు.
ఆ? ఏమి ఇబ్బంది వచ్చింది చెప్పు?
ఇప్పుడు అందులో మ్యాచర్ తీయటం, నల్లగా ఉందో కాయ నల్లగా ఉంది అనటం, మ్యాచర్ ఎక్కువ వస్తుందనో, ఇక నల్లగా ఉన్నాయి సార్.
ఆ, ఆ. నెలగుందా నిజంగానే? మరి తెల్లనే ఉంది.
అంతా అదే అదే రకంగా ఉంది, అవపడతలేదు సార్. పత్తిలో అవపడతలేవా?
ఆ, ఆ, ఆ.
నలుపు లేవు సార్ ఈసారి.
నలిపి ఏం లేవు, తెల్లగానే ఉంది కానీ కాకపోతే కొద్దిగా కొద్దిగా అంతే వరకే కానీ
నలుపే లేదు, తెల్లనే ఉంది. ఆ,
ఆకు ఉన్నది, ఆకు అంటింది.
అంతే ఉంది కానీ ఏమంత పెద్దగా పరకేం లేదు.
ఆ.
ఇదేదో ఫ్యాక్టరీలు ఇళ్ళలు బయట బోకర్లు కుమ్మకాయి రైతుల్ని ఇబ్బంది పెడుతారు.
కుమ్ముకై రైతులను ఇబ్బంది కొంచెం అంతే.
ఇంకా లోపల ఆయన ముచ్చట చెప్పు.
లోపల ఏమంటారు?
ఇంకా లోపల ఆయన ఆయన ఈయన ఈయన వీడు చెక్ చేయంగా ఆయనకు పోయి కూడా ఏ ఈ పత్తి గలీజ్గా ఉందని అని మళ్ళీ ఆయన కొంత తక్కువ మ్యాచర్
ఆ,
ఆయన ఇంకా పైసలు రాసేది.
రాయటం తక్కువ రాయటం, ఆ మనకేమో హిందీ రాదు,
ఆయనకు తెలుగు రాదు, మనకి హిందీ రాదు రాదు.
మనకి రాదు అంతే.
ఈ రెండింటి మధ్యలో మధ్యలో ఉన్నోడు చక్కగా చెప్తాడు అంటే ఆయన చక్కగా చెప్పలేడు.
అదే వచ్చింది. ఈ రెండు కలిసినాయి కాబట్టి ఆ చక్కగా చెప్తలేడు. మన తెలుగులో ఏదో ఒకటి చెప్తాం సార్, మరి ఆయనకేం తెలుగు రాదు, మనకేం హిందీ రాదా.
ఆ, ఆ, అవును.
ఇక ఆడు ఏమంటుండో అనేది సపడే కామ్గా ఇట్లా చేతులు పెట్టినా సపడే కూర్చున్నాం.
ఆ,
ఆడు పోంటే జావు జావు అంటే వెళ్తూనే ఉంటుంది.
మరి నీది ఎంత రాసిండు?
వెళ్తూనే
అది అది ఏంది ఆడ బండ పెట్టిండు.
కాదు కాదు, ఇది వరకు పోయినట్టుగా ఆయన కాడికి
అప్పుడు ఆ ఏడు చిల్లర రాసిండు మాకు.
ఎంత ఉంది క్వింటల్ ఇప్పుడు రై పత్తి?
ఏడు
ఏడు వేలు. కట్ చేస్తారా ఏమన్నా తరుగు గిరుగా?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు ఎనిమిది వేల పది రూపాయలు.
ఎనిమిది వేల పత్తి మంచిగా ఉంటే ఎనిమిది వేల చిల్లర ఉంది సార్ అది.
ఆ,
ఇక పత్తి బాగాలేకుండా ఇక మ్యాచర్ బట్టి వేస్తుండే.
బాగాలేదు అంటారులే వాళ్ళు కొంత, ఎందుకంటే అందులో బాగున్నా కూడా
ఇదంతా కుంభకయ్యి అంత ఇబ్బంది అవుతుంది సార్.
మనకు లాభం.
మీరు రైతులేనా? అమ్మిరా మీరు? అమ్మిరా మీరు? అయిపోయిందా? అమ్మలే.
అన్ని అక్కడ సార్, పది పన్నెండు బండ్లు ఆడనే ఉన్నాయి.
ఎట్లుంది మీ మీ సమస్య ఏమన్నా ఉందా? ఎందుకు ఆపుతారు అక్కడ బయట? ఎందుకు ఆపిరు?
బండి ఆపిరు, ఏం బాగాలేదని.
ఎందుకు ఆపిరు?
బాగలేదు.
బాలేదా? నీకు తెలుసా బాగుంది బాలేదే?
బాగాలేంది ఎట్ట వేసుకొస్తాం సార్, బాగాలేంది ఆడ పక్క వేసుకున్నాం.
ఆ మంచిగానే ఉంది, ఆపుతురు వీళ్ళు. ఆ ఏమంటారు మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్ని అడిగితే?
ఏ మ్యాచరే కొట్టలే,
అసలు ఎవరిని అడగాలో కూడా తెలియదు సార్ మాకు.
ఇక్కడ ఎవరిని అడగాలో తెలవట్లేదు.
ఎవరిని ఎవరిని అడగాలో తెలియదు.
ఎవరిని అడగాలి?
ఎవరు ఎవరిని అడుగుతావు ఎవరు తెలియదు.
మ్యాచరే కొట్టలే, మ్యాచరే.
మ్యాచర్ వస్తాను ఒక ఆయన వస్తాడు,
మీ పట్టుకుని ఎట్లా సార్ అని అంటే కూడా తెలుస్తుంది,
అవును కూర్చుండు.
కూర్చుతాడు, ఇది రిజెక్ట్ అంటాడు, బాగాలేదు అంటాడు.
ఆ
మరి ఆ బాగాలేదు అన్నప్పుడు మళ్ళీ మీ ఎవరు చెప్పుకోవాలో ఎవరిని అడగాలో కూడా తెలియదు మాకు.
అవును.
తెలియదు మాకు.
మాకు అని మనం అడుగుదామంటే వాళ్ళు మన తెలుగు రాదు వాళ్ళకు, మనకి హిందీ రాదు.
ఏమన్నా ఏదైనా కట్ చేస్తావా, ఇంత కట్ చేస్తావా? ఆ ఆ కాదే ఈ కూర్చుంటే చెప్తలేడా మరి?
కూర్చో కూర్చోటానితో ఏం చెప్తారు సార్?
ఆయన ఏం చెప్తాడు సార్? ఆయన సపోర్ట్ కావాలి ఆయన చెప్పాడు.
ఆయన సపోర్ట్ అట్లే ఉంటాడు, ఆయన ఏం చెప్పాడు, సపోర్ట్ దాంట్లో ఉంటాడు. ఇక ఇక ఇది బాగాలేదు అని అంటే కథం వెళ్ళిపో, పో పక్క పెట్టి బండి పక్క పెట్టి అంటాడు.
ఆ
ఇక ఇక పక్క పెట్టి అంటే ఎటు పోవాలో తెలియదు.
ఎడుపోవాలి పక్క పెట్టి మరి. కాదు మళ్ళీ ఇప్పుడు దాన్ని ఏమన్నా తెల్లగా అయ్యేది ఉంటుంది ఎప్పుడైనా?
ఇక తెల్లగా తెలుపు మంచిగా తెల్లగా లేదు, అది మారేది లేదు,
కాదు, ఇప్పుడు పక్కకు పెడితే తెల్లగయ్యి మళ్ళీ నా మళ్ళీ మంచిగా వస్తుందా?
మంచిగా వచ్చేది లేదు, మారేది లేదు. మళ్ళీ అదే పత్తి మళ్ళీ ఈ పత్తులు మళ్ళీ ఏ మిల్లు కానీ ఈ మిల్లు కాబట్టి ఆ మిల్లు, ఆ మిల్లు కాబట్టి ఈ మిల్లు, మళ్ళీ ఆ మిల్లుకు పోవాల్సిందే.
మరి ఎందుకు? ఆ అవును అవును.
ఎవరు పడేసుకోవట్లేరు, కింద పడి పెంటగడ్డలు వేస్తలేరు, మిల్లుకు పోవాల్సిందే.
కాకపోతే మిమ్మల్ని ఈ నల్లగా ఉంది అది ఇది అని చెప్పి రేట్ తక్కువ చేస్తుంటారు.
రేట్ తక్కువ చేయడం, ఆ రేట్ తక్కువ చేయడం కోసమే.
దానికోసమే, దాని తక్కువ చేయడం కోసమే ఈ కథలని చెప్తారు, అంతేగా?
ఇప్పుడు ఇదేం సార్, ఇప్పుడు మ్యాచర్ రాకుండా ఎనిమిదో తొమ్మిదో మ్యాచర్ వస్తుంది, మంచిగా వస్తుంది.
అవును అవును అవును.
వచ్చిన తర్వాత ఇది బాగాలేదు అన్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, పదకొండు పన్నెండు మ్యాచర్ వేస్తారు.
అవును.
ఎందుకు ఎట్లా వేస్తున్నారు అంటే బాగాలేనందుకు పదకొండు పన్నెండు వేస్తా ఉంటారు, ఎనిమిది వస్తుంది, ఇలా తగ్గుతున్నట్టు వాళ్ళు.
ఆహా, వచ్చింది ఎనిమిది వస్తుంది, కానీ పదకొండు పన్నెండు వేసి తగ్గిస్తారు, రేటు రేటు తగ్గిస్తారు.
ఆ అట్లా ఇది ఇట్లా ఇట్లా నడుస్తుంది అంతా.
ఈ మధ్యలో మతలబ్ అవుతుంది ఏదో. ఆ ఓకే, మీరు ఏదో ఒకటి పోనీ అనేది వదిలేస్తారు, కానీ మీరు నష్టపోతారు. ఎందుకంటే మందులు కొట్టి పత్తి ఏర్పిచ్చి కూలీలు ఇచ్చి ఇంత
మరి ఇప్పుడు ఏం చేస్తాం సార్, మరి నష్టం అవుతుంది.
నష్టం కాదు, రైతులకు నష్టం కాదు.
వాళ్ళు మనం బయటకు పోయి రిజెక్ట్ అని బయటకు పోతే ఎట్లా ఏం చేయాలి? ఉన్న రూపాయి కూడా మీ నేను కష్టపడి అంత వృధా అవుతుంది.
అవును అవును, కూలీలు వెళ్ళాలి.
ఈ ఏం చేయాలి? కూలోళ్ళకి ఇచ్చుకోవాలి, రైతు ఈ కౌలుకి ఇచ్చుకోవాలి మేము పైసలు, ఆ ఈ డబ్బులన్నీ మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చుకోవాలి మేము.
అవును అవును అవును
మరి ఆపితే మళ్ళీ మా పరిస్థితి ఏందని భయమైన రైతులు
అవును. ఇక మీరు వెయ్యి రూపాయలు అటు తక్కువైనా ఏం లేదు అన్నట్టుగా మీరు చేసేస్తారు, ఇచ్చేస్తారు.
ఇచ్చే మరి తప్పట్లేదని
ఏం చేస్తాం సార్ మరి?
ఆ
భయంతో ఇవ్వాల్సి వస్తుంది.
ఇంకేం చేస్తాం ఇక?
అమ్మా, ఇది పెద్ద దగా కుట్ర మోసం జరుగుతుంది ఇక్కడ వాస్తవానికి.
ఏ మోతాదు ఇంట్లో దాచుకునే ఇంట్లో దాచుకునే పత్తి కాదు కదా సార్ ఇది.
ఆ అవును
ఇప్పుడు కింటాల కింటాలకు ఉంది, ఏదో పది కిలోలు ఇరవై కిలోలు బసలు మొలగడ్డి కాబట్టి ముందుకు అమ్ముకుంటాం లే అన్నట్టు కాదు ఇది.
అవును
ఇప్పుడు ట్రాక్టర్ పత్తి తీసుకొచ్చి ఆయన ఏడ రాయాలి, ఇప్పుడు మళ్ళీ పల్తాంచాలి, మళ్ళీనైనా మళ్ళీ దుక్కోవాలి కదా, మళ్ళీ దుక్కుకున్నాక అంతే అంటాడు.
మరి అవును అవును అవును.
ఇక అటు పోయే వాళ్ళు గిట్టనన్న పోతే బాగుండని ఇటు తీసుకొస్తే ఇట ఇది చేస్తుంటాను.
ఆహా, ఖర్చులు తగ్గుతాయని.
ఆ
అబ్బా, రైతుకు ఎన్ని ఇబ్బందులు ఏందే, మీరు ఏర్పియాలే, తీసుకురావాలి, ఈడికి వచ్చినాక
మళ్ళీ ఇంత ముందు లేక లేదు. ఇప్పుడు స్లాట్ ఇవ్వాలి పోయి
మళ్ళీ వీళ్ళు ఇబ్బందులు పెట్టడం, ఆ వీళ్ళు ఇబ్బంది పెట్టడం, వానికి తెలుగు రాదు మాకేముంది రాదా, తిట్టబొరగోలి అన్నట్టు సార్.
వీళ్ళు ఈ ఆఫీసర్లు ఇబ్బంది పెడతారు మిమ్మల్ని. అవును, చూడొచ్చు ఇక్కడ పరిస్థితి అయితే రైతులు చాలా ఆవేదన చెందుతారు. ఇక్కడ సరైనటువంటి ఒక ఆఫీసర్ ని ఇక్కడ రిక్రూట్మెంట్ చేయాలి. ఎందుకంటే ఇంతమంది రైతులు ఇక్కడ ఉన్నటువంటి పత్తి కొనుగోలుకు సంబంధించి రైతులు చాలా ఇబ్బంది పడుతారు. దానికి సంబంధించి ఒక ఆఫీసర్ అనేవాడు మనకు తెలిసినటువంటి, అంటే ఈ లోకల్ సంబంధించిన వాళ్ళకు తెలుగు రాదు, వీళ్ళకి హిందీ రాదు, ఇలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ తోటి ఈ పత్తిని అంతా కూడా అట్లనే గో ట్రాక్టర్లలో బయటనే పెట్టి ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి దీన్ని వ్యవసాయ శాఖ నుంచి కొనుగోలు అయితే చేస్తారు. ఇక్కడ అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది సిసి అనేది. మరి ఇక్కడ వ్యవసాయ శాఖ అనేది దీన్ని అండర్టేక్ తీసుకుంటుంది. ఈ వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులు దీన్ని వెంటనే టేకప్ చేసి రైతుల సమస్యలు అనేవి తీర్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇక్కడ మనకు ఈ యొక్క శ్రీనాథ్ కాటన్ మిల్ కి సంబంధించి మ్యాచర్ చూసే అతను సైదులు గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మ్యాచర్ ఎట్లా వస్తుంది?
నేను కాదు నేను కాదు నేను కాదు సార్.
మీరు కదా మిల్లు మిల్లు అంటే మీరు చూస్తారు కదా, మరి మీరే చూస్తారు కదా ఎంత వచ్చింది ఏంటది?
ఇక్కడ మెయింటెనెన్స్ చూడ మెయింటెనెన్స్ చూడడం అంటే వాళ్ళకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందని పోయి చూడడం చెప్పడం.
అది లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, ఓకే బాగానే ఉంది, కరెక్టేనా?
మహారాష్ట్రలో కాబట్టి వాళ్ళకు లాంగ్వేజ్ మన
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మధ్యలో కమ్యూనికేషన్ రైతులకు మీడియేటర్ గా మీరన్నా చెప్పొచ్చు కదా, వాళ్ళకి అర్థం కావట్లేదు.
చెప్తున్నా కదా చెప్తున్నా కదా
వీళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కావట్లేదు.
నేను చెప్పినా కదా పత్తి
ఇంకోటి మ్యాచర్ వచ్చేసి మామూలుగా ఏడెనిమిది వచ్చినా కూడా పన్నెండు రాస్తున్నారు ఎందుకు రాసిరు?
పన్నెండు రోజులు రాసిరు ఏది ఎవరు చూపించు.
వన్లో ఉన్నాయి, రైతులే చెప్తున్నారు సాక్ష్యం.
క్వాలిటీ కూడా చూస్తారు సార్, క్వాలిటీ చూస్తారు క్వాలిటీ చూస్తారు మార్చి చూస్తారు.
క్వాలిటీ చూస్తున్నారు రై అవును,
దాన్ని యావరేజ్గా చేసి వాళ్ళు చూసి వాళ్ళ పారామీటర్స్ ఉంటాయి.
ఎందుకు వాళ్ళకు తెల్లగా ఉన్నా కూడా, ఇప్పుడు పత్తి తెల్లగా ఉన్నా కూడా దాంట్లో ఆకు ఉంది, నల్లగా ఉంది, ఇంకేదో కాయ ఉంది, ఇట్లాంటి అన్ని సమస్యలు చెప్పి వాళ్ళని కొద్ది ఇబ్బంది పెడతారని తెలుస్తుంది.
ఇబ్బంది ఎందుకు పెడతా, అన్ని బండ్లు వస్తున్నాయి కదా, అందరినీ అయితే పంపట్లే కదా సార్. మంచి మంచిగా
ఎందుకంటే మరి తక్కువ వేసి వాళ్ళు ఏం చేస్తారు, బాగా చూసి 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 ఎంతకో కొంతకని చెప్పేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది వేలు ఉంది కింటకి, ఎనిమిది వందల ఒక వంద, ఎనిమిది వేల ఒక వందకి మీరు మ్యాచర్ ఎక్కువ వేసి దానికి కనీసం ఏడు వేలకు వచ్చేటట్టు చేసి, ఏడు వేలకు వచ్చేటట్టు చేసి రాతులు రాతులు రైతులు చెప్తారు కదా.
ఎనిమిది వేల ఏడు వేలు మీకు తెలుసా సార్? మీకు లాస్ట్ డేట్ తెలుసా సార్? మీకు మీకు తెలుసా సార్ లాస్ట్ డేట్ ఎంతో తెలుసా? తెలుసా?
చెప్పండి ఎంతో చెప్పండి.
Eight to nine ten eleven twelve percentage ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళు రేట్ వేస్తారు. కానీ ఏడు వేల రేటే లేదు, ఏడు వేల రేటే ఏడు వేల రేటే లేదు సార్.
అవును, ట్వెల్వ్ లోపు ఉండాలి, ట్వెల్వ్ లోపల.
ఏడు వేల
అంటే మ్యాచర్ ఎక్కువ వేసి రేట్ తీసుకుంటారు అంటారు కదా.
కాదు సైదులు గారు, మీరు చూసినప్పుడే అరే ఇది ఇట్లుందయ్యా, ఈ పది పది రూపాయలు తక్కువ అంటే అని పంపిస్తే మంచిగా
అక్కడ బోర్డు ఉంది సార్, చూసుకోండి మీరు.
బోర్డు ఉంది కానీ చూసినప్పుడే ఇప్పుడు దానికి సంబంధించి ఇది బాగాలేదు, ఇది తక్కువ వస్తుంది అని చెప్పాలి కదా, ఫస్టే చెప్పట్లేరు
చెప్పి పంపిస్తే అయిపోతుంది
అవును
కదా అంటున్నారు
సార్.
సార్, వాళ్ళ పారామీటర్స్ వాళ్ళ వాళ్ళ పారామీటర్స్ ప్రకారం పనికి వస్తున్నా లోపల తీసుకుంటారు సార్, లేకుంటే లేదని చెప్తారు, రిజెక్ట్ చేస్తారు.
రైతులు ఇబ్బంది కదా. ఆ మ్యాచర్ చూసిన తర్వాత తీరా చూసి తక్కువ వేస్తారు అనేది రైతుల ఆవేదన.
లేదు లేదు అట్లేం జరగదు సార్. అది ఇప్పుడు వచ్చినాయి కదా పనులు, అందరికైతే అట్లేం జరగట్లేదు కదా.
వేరే కాటన్ మిల్లల్లో ఇలాంటి సమస్య అయితే లేదు, లారీలు ఇట్లా ఆపుడు ఇవన్నీ ఇబ్బంది పెట్టడం అయితే లేదు మరి.
వీళ్ళు పత్తి బాలేని రైతులు అందరూ అట్లే అంటారు సార్.
ఎందుకంటే వాస్తవానికి
రిజెక్ట్ చేసినప్పుడు అంతే ఉంటారు ఈ రైతులందరూ, ఇట్లా గుమ్ము కొడతారు రోజు ఇద్దరు.
కావాలనే బాగాలేదని చెప్తున్నారు అంటారు రైతులు.
కావాలని జరిగితే మా చేతుల నుంచి ఇస్తున్నాం సార్. ఏమన్నా గవర్నమెంటే కొనుగోలు చేసేది.
గవర్నమెంటే, గవర్నమెంట్ కిందనే కదా మీరు ఉన్నది, మీరంతా మరి మీరే కదా చెప్పేది.
అవును అవును, మేమైతే అదే గవర్నమెంట్ గవర్నమెంటే కదా ఇచ్చేది పైసలు అయితే మేము ఇవ్వట్లే కదా సార్.
ఇప్పుడు మీరు చూస్తారంటే మీకు జీతం అయితే వీళ్ళు ఇస్తారు కదా.
జీతం మా గవర్నమెంట్ ఏమి ఇయ్యదు, మాది మిల్లు మాది.
మిల్లు మీ మిల్లులు మరి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు
అరే సైదులు గారు అట్లా అట్లే మేము ఇప్పుడు మీరు చూస్తే వస్తుంది, మరి ఇప్పుడు ఆ బండ్లాడ నీవాడే మాకేం ఇబ్బంది అనిపిస్తుండే ఎట్లా సార్?
చూడే.
మరి అన్నం లేదా
ఎందుకు ఆపారు నీ బండి? ఎందుకు ఆపిరే నీ బండి? ఎందుకు ఆపిరు?
అది ఆకంటిందని అది అది కాయ చేస్తే ఆన్లైన్లో వచ్చే మీరు ఇట్లా రిజెక్ట్ చేస్తారు, మళ్ళీ మళ్ళీ ఇంకా పోవాలా ఇప్పుడు మేము?
అవును,
ఇంకా బాగుందంటే పత్తి బాగాలేదా నువ్వు అంటున్నావు కానీ ఆకుంది నలుకుందని
ఆహా కాదు సార్, మీరు చూసి అంటారు మరి అప్పుడు
చూసినాకనే చెప్పారు కానీ అది చూసినట్టునే కదా చెప్పింది.
ఉందా?
తెల్లగానే ఉంది సార్, తెల్లగా ఉంది కానీ కాయ కాయ కొద్దిగా ఉంది ఉంటే ఇంకా అది బందేనా?
సరే, ఎంత తక్కువ చేసుకొని తీసుకోవాలంటున్నావు.
ఆయన చెప్పారు
తీసుకోవాలి కదా సార్. మరి ఇప్పుడు పావులో బేడ తక్కువనే చేయి, మళ్ళీ వీడి నుంచి కిరాయి పెట్టుకొచ్చి మళ్ళీ ఇంటికి పోయి ఆ ఇంటి కాడోళ్ళు
ఆ అదే వాళ్ళు అనేది దాన్ని వెనక పెట్టి ఆపి ఇబ్బంది పెట్టాడు ఎందుకని అంటారు వాళ్ళు. ఆ సరే,
మీరు వా-
తిట్టా.
ఏదేమైనా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పత్తి
వాళ్ళే వాళ్ళే గేడింగ్ చేస్తారు.
జర మీరు మేలు చేయాలి
అనేది సరే కాయ ఉన్నా ఆకున్నా ఏదున్నా కూడా వాళ్ళని ఇది ఉందని వాళ్ళకి ముందే చెప్పి చేసుకుంటే బాగుంటది. లేదని రిజెక్ట్ చేసి వెనకాల పంపించి వాడు వేస్తే వాళ్ళు పడిగాపులు కాకుండా వాళ్ళు ఓకే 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 దాని ప్రకారమే జరుగుద్ది.
లేదంటే సార్, సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇచ్చింది సార్, దాని ప్రకారమే ఇక్కడ కొనుగోలు జరుగుద్ది. సప్లై చేస్తారు వాళ్ళు.
మీరేమో ఆఫీషియల్ అధికారి కాదంటారు, ఆ ఈడనేమో ఆఫీసర్ ఎవరు లేడు, మరి వాళ్ళకేమో ఎందుకు లేడంటారు.
ఎవరు రకరకాలు కూడా చెప్పిన కదా సార్.
మరి నేరకాలు ఉంటే ఈ లెవెల్ కొంటారన్నా, ఈ లెవెల్ కొనాలి,
మూడు సెంటర్ మూడు సెంటర్లు కదా,
కాదు సార్.
ఈడ ఎవరు చెప్పాలి?
మూడు సెంటర్లు మూడు సెంటర్లు
ఆఫీసర్లు ఏం ఏం
మూడు సెంటర్లే కానీ ఈడ మనిషిని పెట్టుకోవాలి కదా కనీసం ఎవరో ఒకరు.
ఉన్నారు కదా వాళ్ళు. మీరే లాభం సార్ నాతో మాట్లాడదాం.
ఏరు వాళ్ళు ఏం చెప్తలేరు.
ఏ సార్ ఉన్నారు సార్ మీరే మాట్లాడితే రామేష్ సార్ మాట్లాడతారు.
అంతే కాదన్నా, ఇప్పుడు వాళ్ళు మీరేమో ఆఫీసర్ కాదంటుండ్రి, మిల్లుకి సంబంధించిన అంటుండ్రి, వాళ్ళు ఎవరితో మాట్లాడాలి?
అవును, మరి అందరూ మాట్లాడతారు ఉన్నారు కదా, మళ్ళీ అందుకనే కదా మీరు నాతో మాట్లాడింది.
వాళ్ళు వాళ్ళకి తెలుగు రావట్లేదు వాళ్ళకి.
మళ్ళీ
కాదు సార్, ఇప్పుడు
అంటే మీడియేటర్ మధ్యలో ఉన్నది మీరన్నా చెప్పాలంటారు వాళ్ళకి.
మొదటికి వస్తారు మీరు చెప్తానే కదా సార్, మంచి కూడా తీసుకుంటారు, లేకుంటే లేదు.
మంచిగా లేదు సార్. మరి ఇప్పుడు గవర్నమెంట్
సరే సరే, ఇగో ఇది రైతులకు సంబంధించిన
మంచిగా లేదని రైతులు అంటారు కదా.
అవునా సార్?
సమస్య, ఇబ్బంది చాలా ఉంది.
ఓ సారు.
ఆ దీనికి సంబంధించిన హయ్యర్ ఆఫీసర్ మరి జిల్లా కలెక్టర్ గారు కానీ లేదంటే మండలం ఆఫీసర్ సంబంధించినటువంటి వాళ్ళతోనైనా కూడా కలిసి మనం వీళ్ళ యొక్క సమస్యలు అనేటువంటి తెలియజేసి పత్తి కొనుగోలు చేసే విధంగా చూద్దామని తెలియజేస్తా ఉన్నాం.